Subscribe us and press the bell icon for more interesting updates.
ఈరోజు మన మండలంలో మన మండలంలో మొట్టమొదటి రోజు ఈరోజు ప్రచారం మొదలు పెట్టడం జరిగింది. దీంట్లోనూ నాకు తెలిసి ఈ ప్రోగ్రాము ఒక పది రోజుల కిందటే జరగాల్సింది. మన్నీల గ్రామంలోకి వస్తే ఏదో ఒక గుడ్ న్యూస్ తోనే వస్తానని చెప్పి ఆ రోజు మన గ్రామస్తులందరూ వచ్చినప్పుడు ఆ రోజు చెప్పడం జరిగింది. ఏమన్నా ఏమన్నా లేట్ అవుతుంది, ఏం ప్రాబ్లం అంటే బస్ సీట్ తీసుకొని మీ ఊర్లోకి వస్తాను, సీట్ వచ్చేంత వరకు మీ ఊర్లోకి రానని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా అదే మాటను మేము చెప్పే మాట కంటే మీ మీరు కోరిన కోరిక చాలా గట్టిది కాబట్టి ఈరోజు సీటు తీసుకొని మీ గ్రామంలోకి రావడం అన్నది జరుగుతుందని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరి అదే రకంగా ఇప్పుడు పెద్దలు ప్రతి ఒక్కరూ మన నాయకుడి గురించి, చంద్రబాబు నాయుడు గారి గురించి, మన పార్టీ గురించి మాట్లాడటం, మాట్లాడి చెప్పడం, ఆయన పడుతున్న కష్టాల్ని కావచ్చు, మనం ఒకప్పుడు ఐదేళ్ల కిందట మన గవర్నమెంట్ లేనప్పుడు మనం పడిన కష్టాల్ని కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ లేక వచ్చిన తర్వాత, తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనకు జరుగుతున్న సంక్షేమ కార్యక్రమాల గురించి కావచ్చు, ప్రతి ఒక్కరూ చెప్పడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా మీ ఉత్సాహం చూస్తా అంటే మాకు ఎట్లుందంటే నిన్నటి నుంచి నేనంతా ఎండకు తిరిగి పొద్దున్నే లేస్తానికి ఇట్లా ఒక రకంగా ఇట్లా కాలు చేతులు పీకుతా అన్న. ఊర్లోకి ఎండ అయితేనే అన్ని ఆ ఫీలింగ్ అంతా ఎక్కడ పోయానో చాలా ఆనందంగా ఉత్సాహంగా ఒక బ్రహ్మాండమైన welcome, మండలంలోకే ఒక బ్రహ్మాండమైన welcome చెప్పుకొని మీరు తీసుకొచ్చారు. కాబట్టి ఖచ్చితంగా ఎప్పటికీ మన్నీల రుణాన్ని ఎప్పటికీ తీర్చుకోలేనని చెప్పి, మన్నీలను ఎప్పుడు గుర్తు పెట్టుకుంటానని చెప్పి కూడా ఇచ్చేస్తున్నాను. అండ్ ఇదొకటే మొదటి మొట్టమొదటిసారి ఏం కాదు, మన్నీళ్ళకి ఎప్పుడొచ్చినా ఇదే రకంగానే మీరు బ్రహ్మాండంగా గ్రామంలోకి తీసుకురావడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఉత్సాహాన్ని తగ్గించుకోకుండా మరొక ముప్పై రోజులు, ఇరవై ఐదు రోజులు, ముప్పై రోజులు అని కూడా చెప్పకూడదు, మరొక ఇరవై ఇరవై ఐదు రోజులు ఖచ్చితంగా ఇదే ఉత్సాహాన్ని మీరు ఇదే ఉత్సాహంతో మీరు ముందుకెళ్లాలా. ఈరోజు ఇదే ఉత్సాహంతో ముందుకెళ్తూ ఇంతవరకు పరిటాల సునీతమ్మకు మీరందరూ మీ దీవెనలు పూర్తి స్థాయిలో మీ దీవెనలు అందించి పరిటాల సునీతమ్మను రెండు సార్లు ఈ నియోజకవర్గాన్ని ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేలను చేయడం జరిగింది.
మరి ఈ రోజు ఖచ్చితంగా సునీతమ్మ స్థానంలో నాకు కూడా మీరు ఒక మంచి మెజార్టీని ఇచ్చి మీరందరూ కూడా గెలిపించి మమ్మల్ని ముందుకు నడిపిస్తారని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. మరి ఎలక్షన్ క్రమంలో జరిగిన కాలంలో చిన్న చిన్న మనస్పర్ధలు కావచ్చు, చిన్న చిన్న సమస్యలు కావచ్చు మన మధ్య ఉన్నాయి. చిన్న చిన్న ఇబ్బందులు మనం మనం పడ్డామనే ఒక దీంట్లో మనం పోతున్నాము. దయచేసి మీరందరూ ఏమనుకోవద్దండి. ఈ టీడీపీ పార్టీ అన్నది ఒక కుటుంబం. ఈ కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు వస్తా ఉంటాయి, పోతా ఉంటాయి. దయచేసి మీరందరూ వేరే రకంగా భావించుకోకుండా ఖచ్చితంగా టీడీపీ గెలిపించుకుంటేనే మన కష్టాలు తీరుతాయి అన్న విషయాన్ని ఒకసారి గుర్తుపెట్టుకోవాలా. అంతకంటే ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయము, అది ముఖ్యంగా రూరల్ మండలం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. మొట్టమొదటిసారి రూలింగ్ పార్టీలో రూలింగ్ ఎమ్మెల్యేని మనం చూస్తున్నాం మన రూరల్ మండలం. ఈ విషయాన్ని మీరు మర్చిపోకూడదు. ఎన్నో ఏళ్ళగా మనం ఇబ్బందులు పడుతూ ముందుకు వచ్చాము. ఒకసారిగా గవర్నమెంట్ వచ్చినప్పుడు, పవర్ వచ్చినప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు, గ్యాప్లు అనేటివి ఏర్పడతా ఉంటాయి. అవన్నిటిని సరిదిద్దుకొని మనం ముందుకెళ్ళడం అన్నది ముఖ్యమైన పాయింట్. అవన్నిటిని సరిదిద్దుకోవాలా, సరిదిద్దుకొని సరైన మార్గంలో పెట్టుకోవాలా, పెట్టుకొని మనం ముందుకెళ్ళాలా. దానికి ఏదన్నున్నా ఇంకా ముందు ఎటువంటి సమస్యలు లేకుండా ఈ గ్రామాన్ని, ఈ గ్రామంలోని ప్రజలను, కుటుంబాలని ఒక అభివృద్ధి పదంలో నడిపించడానికి ఖచ్చితంగా మేము సిద్ధంగా ఉన్నాం. మాతో పాటు ఈ గ్రామంలో ఉన్న టీడీపీ వాళ్ళంతా కూడా సిద్ధంగా అని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. చాలా మంది గ్రామంలోకి వస్తా అంటారు, పోతా అంటారు. వేరే వేరే పార్టీల్లో మన రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి రకరకాల పార్టీల వాళ్ళు వస్తా అంటారు. వచ్చినప్పుడు ఒకటే మాట చెప్తారు, ఏదో రెండు సార్లు ఓడిపోయినా ఈసారి మా మా కళ చూడండి కొంత మాకు ఏదైనా ఉంటే అని చెప్పి జాలిగా అడుగుతా అంటారు. జాలిగా అడగడంతో పాటు ఈసారి మేము వస్తే అభివృద్ధి ఏంటో చూపిస్తామని చెప్పి వాళ్ళు ఆ మాట కూడా చెప్తా అంటారు. ఇంకో పక్కన ఏం చెప్తారు, మేము ఆల్రెడీ గెలిచేసినాము, ఇంకేంది ఎలక్షన్ ఊరికే ఏందో ఆటకు పెట్టుకుంటా అన్నట్లున్నామని చెప్పే మాటలు, అంటే అంత కాన్ఫిడెంట్ చెప్పుకుంటూ వస్తారనమాట. మీరు చూపించడానికి ఇక్కడ అభివృద్ధి లేదు, మీరు చూపించడానికి మాకు చేతనైనంతలో మేము చేసుకొచ్చాము. ఏవో చిన్న చిన్న నాలుగైదు సీసీ రోడ్లు తప్పితే నాకు తెలిసి పెద్దగా ఏం పనులు ఉన్నట్లు లేవు. ప్రకాష్ రెడ్డి గెలిచి వచ్చినాక ఇక్కడ చేసేయడానికి ఏం లేదు, వచ్చి మన సీసీ రోడ్ల కింద మన లైట్ల కింద తిరగాల్సింది తప్పితే అంటాము మేము గెలిచేస్తామని చెప్పి చెప్తా అంటారు. కానీ ఒక మాట బాగా గట్టిగా నేను చెప్తా అన్నాను మనస్ఫూర్తిగా, పరిటాల పేరు ఈ నియోజకవర్గంలో ఎక్కడైనా ప్రతిధ్వనించినంతసేపు, ఎవరి నోటైనా పలికినంతసేపు ఈ నియోజకవర్గంలో వేరే పార్టీ అనేది వచ్చేది ఉండదు. ఇంకో ఇంకొక ఎమ్మెల్యే అనేవాడు ఉండడు. ఇంకో ఎమ్మెల్యే రావాలంటే ఇటు నుంచి మేము రాజకీయ ఇటు పక్కన పోవాలా, అంతేగాని మేమున్నంత వరకు గెలవనివ్వమని చెప్పి కూడా ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను.
ఖచ్చితంగా ఈ మాట కట్టుబడి మీరందరూ కూడా మాతో పాటు అడుగు వేస్తారని, ఈరోజు రాజకీయాల్లోకి మొట్టమొదటి అడుగు నేను వేస్తుండే మన్నీల ప్రజలందరూ కూడా నాతో కలిసి అడుగులేస్తారని, ఒక కొత్త చరిత్రకు మనమంతా నాంది పలుకుతామని చెప్పి కూడా ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. మరి ఇందాక వచ్చేటప్పుడు ఓ పెద్దమ్మ అడిగింది, చెరువుకి నీళ్లు చెరువుకి నీళ్లు ఇవ్వాలా అని చెప్పి అడగడం జరిగింది. ఖచ్చితంగా పెద్దమ్మ ఫస్ట్ టైం వచ్చినప్పుడు మనము మన చెరువుకి నీళ్లు కొద్ది వరకు తెచ్చుకోగలిగాము, మూడు సార్లు నింపినాము. మరి ఈసారి మరి ఈసారి మరి ఈసారి ఏమైందంటే పిఏబిఆర్ నుంచి నీళ్లు రావడం అన్నది అక్కడే తక్కువైపోయి మన గ్రామాలకి మన చెరువులకి నీళ్లు రాలేకపోయింది. ఖచ్చితంగా నాకు తెలిసి ఒకసారి గుర్తు చేసుకుంటే మనం చాలా వరకు ఎక్కడ ఇబ్బంది లేకుండా చెరువుకు నీళ్లు నింపుకోవాలా, ఈ ప్రాంతంలో రైతాంగం బతకాలని చెప్పి ఒక ఆలోచన చేసుకుని మనం ముందుకు నడవడం జరిగింది. మరి దాంతోపాటు ఏదైతే ఆలోచన ఉందో ఖచ్చితంగా అదే ఆలోచనతో మరొకసారి ఇదొక సంవత్సరం ఏదో మిస్ అయినట్లా ఖచ్చితంగా మరొకసారి ఖచ్చితంగా ఈ చెరువులు నీళ్లు నింపుతాము. ఖచ్చితంగా ఎప్పుడు ప్రతి సంవత్సరము ఇటు ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా నీళ్లు నింపేలాగా మేము చూస్తామని చెప్పి కూడా తప్పకుండా. మరి దాంతోపాటు చిన్న చిన్నవి ఏమన్నా ఇబ్బందులున్నా దయచేసి పార్టీలో ఉన్న కార్యకర్తలు అంతా ఉన్నారు ఇక్కడే, మీరందరూ కూడా సమయాభావం చాలా తక్కువగా ఉంది కాబట్టి, కేవలం ఇరవై ఐదు రోజులు ఉంది కాబట్టి మీరందరూ కూడా ఏ రకంగా అంటే మేమే ఎమ్మెల్యేలు, మేమే నామినేషన్లు వేసినాము అనే విషయాన్ని మీరు ఎమ్మెల్యే అయినాడంటే ఇక్కడ పచ్చకండువా వేసుకున్న ప్రతి ఒక్కరు ఎమ్మెల్యేలు అయినట్టుగానే. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ అదే భావనతో ముందుకెళ్ళి మన గ్రామంలో ఉన్న వాళ్లకు తప్పులున్నా చేతులు పట్టుకుంటాము, గడ్డాలు పట్టుకుంటాము, కొంత చెప్పుకొని అందరూ లేదు కష్టకాలం అంతా కలిసి ఉన్నాము, ఐదేళ్లలో చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినాయి, మళ్ళా మంచి కాలం వస్తుంది, మంచి కాలంలో కూడా మనమంతా కలిసి ఉండాలి కానీ ఎడమొగం పెడమొగం ఉండకూడదని చెప్పి మీరందరూ కూడా అందరినీ అడిగి మీరందరూ ఓటు వేసి వేయించి మరొకసారి టీడీపీని ఈ నియోజకవర్గంలో మన్నీల గ్రామంలో టీడీపీ జెండాని ఖచ్చితంగా ఎగరేస్తారని మా మా అమ్మతో పాటు అమ్మను ఏ రకంగా అయితే మీరు ఆసరాగా ఉండి అండగా ఉండి అమ్మను ముందుకు నడిపించారో అదే రకంగా మీరందరూ కూడా నన్ను ముందుకు నడిపిస్తారని చెప్పి ఈ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మీరంతా సాయం చేసి టీడీపీని నన్ను గెలిపిస్తారని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మన్నీల ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
Subscribe us and press the bell icon for more interesting updates.